రంగనగరు పులికల్లు గ్రామం, ఐజ మండలం 4250 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో. ఐదవ స్థానంలో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, మండలం నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారు 4050 అడుగుల 99 అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. కోర్టు ప్రాంగణంలో నీళ్లు పోయేద్దండి బాబు.
చూడ నన్ను నేర్చుకునేది పక్కలో ఉండి ఏం చెప్తున్నాడు ఎక్కడ. ఇవి బేతంచెర్లనా రంగాపురం గ్రామం.
సన్మాన కార్యక్రమం. గౌరవ పెద్దల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా. Big claps.
ఓకేనా?
Okay, right, thank you.
హాయ్ అన్న రాజు గారు. హాయ్ అన్న భాను గారు.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో 11వ జత అయిన శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, గ్రామం మండలం జిల్లా నంద్యాల జిల్లా అండి. ఆ తదుపరి 12వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి 13వ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకొండ గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 13వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. దయచేసి సిద్ధంగా ఉండాలండి మీరు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. 12వ చిట్టి దేవుని చిట్టి కాబట్టి 13వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత శ్రీ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తగూడ గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి కన్నా 18 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత మెట్ల రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా.
డ్రైవర్లు లేరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 37 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 12వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి చాలా 13వ జత మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్. 13వ జతే కాదు, 13వ జత, 15వ జత, 16వ జత, 18వ జత heavy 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 competition జతలండి. నాకు తెలిసినంత వరకు ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి 2, 3 బహుమతుల్లో ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జతలు 13వ జత, 15వ జత, 16వ జత, 18వ జత. మరి చూద్దాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇప్పుడు వస్తాయి అక్కడ సైడ్ ఉంది. మేము పోలే కానీ ఇక్కడనే.
కర్రలు బాగా పడుతుంది.
రాయి వచ్చేది.
లేకుంటే
దాన్ని ఇట్లా అని ఇట్లా అంటే ఇంకా అయితే అది రాయి బెడకు నొప్పి అవుతుంది, ఎద్దుకి బిర్ర అవుతుంది.
రాదు, రాయి రాదు, అవుతుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం 24 సెకండ్లు వెనక సాగుతున్నాయి. 12వ చెట్టు దేవస్థానం చెట్టు కాబట్టి 13వ జత మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం 27 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఎవరు అంత పిల్లలు ఉన్నట్టున్నారే.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని
గడర్మ
15 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి నిమిషం 37 సెకండ్లు పడి కొనసాగుతున్నాయి. 12వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి 13వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, ధోని మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే చేసి కూడా మళ్ళీ తిప్పాడు ఏడు కేటగిరికి గురునాథవి వచ్చామా? వచ్చాడు. ఇప్పుడు అవే లేకుండా రెండేళ్ళే ఎందుకు రెండేళ్ళ కల్లా ఏడు తిప్పినాడు. డాక్టర్ గురునాథ్ అయితే అది సన్మానం చేసి
తెల్లదానికన్నా కొంచెం ఎత్తది.
ఆ తెల్ల ఎద్దు కన్నా కొంచెం ఎత్తది.
అట్లా పెట్టాను
ఏ వస్తాయి వస్తాయి, ఒక చుట్టూ గ్యారెంటీ వాయేస్తాయి.
కదా గోడనే నాకు రెండు
నేడే పంగదంగ వేసుకుంటాయి మూడు బండ్లు తిరిగి.
అది ఆడతారా?
ఏ
వాళ్ళని సరిగ్గా లేరు.
అంతే
ఏం బాగా మా కాదు, ఓ రకంగా లేదు కానీ తోలేటోళ్ళే లేరు.
అలా గుండె ఓపికైనా కూర్చున్నా,
చూడు తాత బలం అట్లా.
ఓపికైనా కూర్చోండి.
నువ్వు తెలుసు, వాళ్ళకు తెలుసు అది.
ఎవరు అబ్లాడు చిన్న? ఎవరు అబ్లాడు? ఓపికైనా కూర్చోండు పెద్ద మంచి లేక నిన్నే తోలుకొచ్చినాడు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి భారీగా వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ శుక్లమ్మ తల్లి ఆశీస్సులతో మెక్క రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఆ తదుపరి చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి చాలా 13వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి కోర్టు లోపల ఎవరు నీళ్ళు వేయకూడదండి, సహకరించాలా.
ఆ పక్క అది తీసుకొని వచ్చా. అది చూడు ఎట్లా వస్తాడు. భయం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 నిమిషాల 57 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. 12వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి డ్రాలో 13వ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కలిసాడు కదా.
శ్రీ శ్రీ వరాంజనేయ స్వామి జాతర సందర్భంగా అంతరాష్ట్ర న్యూ కేటగిరీ
గౌరవ పెద్దలు ఈ యొక్క కొత్తపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు మరియు రథోత్సవాన్ని పురస్కరించుకుని గౌరవ పెద్దలు AICC general secretary Chhattisgarh incharge గౌరవ శ్రీ ఎస్జే సంపత్ కుమార్ గారు మరియు సింగిల్ విండో మాజీ అధ్యక్షుడైనటువంటి సంగపురం రాముడు గారి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరిగిందండి. రాయల 13వ జత దయచేసి సిద్ధంగా రావాలండి మీరు.
అంతరాష్ట్ర న్యూ కేటగిరీ విభాగం ఎద్దుల బండి లాగు పోటీలకు మొదటి బహుమతి దాత 40,116 రూపాయలు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
గౌరవనీయ శ్రీ ఎస్ఏ సంపత్ కుమార్ గారు, AICC general secretary Chhattisgarh incharge, Sangapuram Ramudu గారు సింగిల్ విండో మాజీ అధ్యక్షుడు. రెండవ బహుమతి దాత 30,116 రూపాయలు శక్షవల్లి ఆచార్య గారు, రాష్ట్ర పిసిసి
వాడు ఇంకోటి రేపు వస్తాడు, పిల్లాడు. వాడైతే బాగా చెప్తాడు. వాడు ఏం లేదు, పెద్ద మంచి తీసేసాడు.
అధికార ప్రతినిధి. మూడవ బహుమతి దాత 20,116 ఉత్తనూరు జయన్న గారు,
సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే.
ఐజా మండలం అధ్యక్షుడు.
ఏంటి చంపుతారు నాయన. అది బాగుంది తెల్లదంగా.
నాలుగవ బహుమతి దాత 10,116 రూపాయలు మేడికొండ శాస్త్రి బజార్ కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు, యువ నాయకుడు. ఐదవ బహుమతి దాత 5,116 రూపాయలు జి వినోద్ కుమార్ సన్ ఆఫ్ క్రీస్తులు బుగ్గారెడ్డి గారు. అలాగే షీల్డ్ దాత తిక్కరామన్న కొత్తపల్లి,
డౌట్ అది పాపం
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
బైనపల్లి రంగస్వామి గారు. అలాగే కబడ్డీ ఓపెన్ టోర్నమెంట్ పోటీలు మొదటి బహుమతి దాత ఉప్పరి దొడ్డన్న గారు, బిగ్గుతోటి అల్లంపూర్ మార్కెట్ చైర్మన్ గారు. రెండవ బహుమతి 20,116 రూపాయలు కుమ్మరి వెంకటేష్ సింధనూరు రామనగౌడ్ గారు, మాజీ సర్పంచ్ సింధనూరు. మూడవ బహుమతి 10,116 రూపాయలు లగ్న కుమార్ గారు, కుర్ర పుల్లన్న గారు. నాలుగో బహుమతి 5,116 రూపాయలు దాతలు వడ్డ భీమన్న గారి జ్ఞాపకార్థం.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
అలాగే చేతుల పోటీలకు మొదటి బహుమతి దాత 5,116 రూపాయలు KS Linganna son of pass Linganna గారు. రెండవ బహుమతి 3,116 రూపాయలు బోయ శివ క్రీశేషులు బోయ కాడప్ప గారు. అలాగే అన్నదానానికి దాతలు వచ్చేసి కేఆర్ జనార్దన్ గారు, భీమేశ్ ఆచార్య గారు, N Pullaiah Shetty Noble hospital Kurnool, Sahasra hospital Kurnool, Kotha Saiki Kurnool, BSF army Anjaneyulu, Telugu Veeresh son of క్రీశేషులు తెలుగు గారు, గుండయ్య నరసింహ గారు ఎంతో ఎంతో పేరు పేరున ధన్యవాదాలు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. కర్ర కర్ర తీసుకున్నా. 50 సెకండ్లు, 40 సెకండ్లు,
వాతావరణం ఇంకేం చేస్తాం?
30 సెకండ్లు, 20 సెకండ్లు.
చేస్తాం అట్టే
ఇప్పుడు కోర్టులో ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత చాలా 11వ జత అయినటువంటి మెట్ల రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3250 అడుగుల దూరాన్ని లాగి వీటికి ఏ స్థానము దక్కలేదు. ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి 13వ జత.